తెలియజేయాలి. మాట్లాడు.
తెలంగాణ రాష్ట్రంలో మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో రెండు వందల యాభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించి గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల మొదటి వారంలోనే కార్మికులు పెట్టినటువంటి ఖర్చులకు సంబంధించిన బిల్లులు చెల్లించే పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అమలు చేయాల్సిందిగా ఏఐటీసీగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాటితో పాటు ఇవాళ ఆకునూరి మురళి గారి ఆధ్వర్యంలో ఒక ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో కమిటీనేసి మధ్యాహ్న భోజన పథకం మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలే పాఠశాలల్లో, ప్రైమరీ, హై స్కూల్స్లలో సర్వేలు చేయటం జరిగింది. విద్యార్థుల దగ్గర, పేరెంట్స్ దగ్గర, అదే రకంగా టీచర్స్కి సంబంధించినటువంటి అభిప్రాయాల్ని కూడా ఆ కమిటీ తీసుకోవటం జరిగింది. మేము కూడా ఏఐటీసీగా ఆ కమిటీకి దాదాపు ఒక పదిహేను డిమాండ్స్తో కూడినటువంటి మా అభిప్రాయాన్ని కూడా ఆ కమిటీకి మేము రిపోర్ట్ ద్వారా అందజేయటం అనేది జరిగింది. మరి ఆ మురళి గారు అంటే అనేక ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. అంటే ఈ ఈ ఈ విద్యా వ్యవస్థలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏ రకంగా అమలు చేస్తే విద్యార్థుల సంఖ్య మరింత పెరగడానికి, ఆ భోజనం సక్రమంగా అమలు కావటానికి, పథకం సక్రమంగా అమలు కావటానికి అవకాశం ఉంటుందనే పద్ధతిలో ఆయన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేటికి కూడా ఆ రిపోర్ట్కు సంబంధించినటువంటి అంశాల్ని రాష్ట్ర ప్రభుత్వం బహిర్గతం చేయకపోవటం ఇది బాధాకరం. కా కాబట్టి ఇప్పటికైనా రెండు వందల యాభై కోట్లు గ్రీన్ ఛానల్ ద్వారా కేటాయించడంతో పాటు ఇవాళ ఏదైతే ప్రభుత్వం వారానికి నాలుగు రోజులు గుడ్లు పెట్టాలని, అరటిపండు పెట్టాలని, పప్పు పెట్టాలని, అదే రకంగా బగారా రైస్ పెట్టాలని ఈ రకమైనటువంటి ప్రతిపాదన తీసుకొచ్చిందో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ప్రతి నెల దానికి సంబంధించి ఒక్క విద్యార్థికి భోజనం పెట్టాలంటే ఇరవై ఐదు రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నది. కాబట్టి ఆ ఇరవై ఐదు రూపాయలకు సంబంధించినటువంటి మెనూ ఛార్జీని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ వీటన్నిటిని అమలు చేయమని కార్మికుల మీద ఒత్తిడి తీసుకురావాలి, విద్యా హెచ్ఎంల మీద ఒత్తిడి తీసుకొస్తే బాగుంటుంది అనేది మా ఏఐటీసీ అభిప్రాయం. దాంతోపాటు ఇవాళ ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు గతంలో ఎన్నికల సందర్భంగా కార్మికులకు హామీ ఇవ్వటం జరిగిందో, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణం మధ్యాహ్న భోజన కార్మికులందరికీ కూడా పదివేల రూపాయల వేతనాన్ని ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగిందో, అది ఈ ఈ బడ్జెట్ సమావేశం ఏప్రిల్ నెల నుంచి కార్మికులందరికీ కూడా చెల్లించే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడంతో పాటు గుడ్లు, అదే రకంగా వంట గ్యాస్కు సంబంధించి గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ సిలిండరు, గుడ్లు ఈ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా స్కూళ్లకు ఇచ్చే విధంగా చెల్లి ఇప్పుడు అంగన్వాడీలకు ఏ రకంగా అయితే ఇస్తున్నారో అదే రకంగా పాఠశాలలకు కూడా అదే పద్ధతిలో సప్లై చేయాల్సిందిగా మేము ఏఐటీసీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.